హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఏంటి ట్రైన్లో కనిపిస్తున్నాను అనుకుంటున్నారా? మేమందరం ఫ్యామిలీతో కలిసి రాయగడ మధ్య గౌరమ్మ టెంపుల్కి వెళ్తున్నామండి. విశాఖ టు బనారస్ ట్రైన్కి మేము ఎర్లీ అవర్స్ బయలుదేరామండి. 4 o'clockకి ట్రైన్ స్టార్ట్ అయ్యింది. మేము రీచ్ అవ్వటానికి ఒక 3 అవర్స్ వరకు పట్టిందండి. 7, 7:30 కల్లా రీచ్ అయిపోయామండి స్టేషన్కి. ఇగోండి, రాయగడ స్టేషన్కి రీచ్ అయిపోయాం. ఇలా మా పాప కాస్త చిల్ అవుతుంది. అక్కడి నుంచి 100 రూపీస్ స్టేషన్ నుంచి టెంపుల్కి వెళ్ళడానికి ఆటో ఛార్జ్ తీసుకుంటారండి ఒక ఫ్యామిలీకి. అక్కడి నుంచి టెంపుల్ లోపలికి ఎంటర్ అవగానే ఇగోండి ఇలా పూజా సామాగ్రీస్ అన్నీ మీకు అవైలబుల్గా ఉంటాయి. పూజకు సంబంధించినవన్నీ అన్నీ అక్కడే మీకు దొరికిపోతాయి. పిల్లలకి టాయ్స్ కానీ, బ్యాంగిల్ స్టోర్స్ కానీ అన్ని రకాల ఐటమ్స్ మీకు అవైలబుల్గా ఉంటాయి. అక్కడ ఒక చెట్టు ఉంటుందండి. అక్కడ అందరూ ముడుపులు అక్కడ కడుతూ ఉంటారు. అలా కాస్త ముందుకు వెళ్తే ఈ స్టోర్స్ అన్నీ ఉంటాయండి. ఈ షాప్స్ అన్నీను మీకు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. కాస్త ముందుకెళ్తే ఆ ముడుపు కట్టే చెట్టు ఉంటుంది. అక్కడే అందరూ ఇక్కడ ముడుపులు కట్టేసి గుడి లోపలికి ఎంటర్ అవుతారండి. ఇక్కడే అమ్మవారి టెంపుల్ ముందు చిన్న విగ్రహం ఉంటుంది. అక్కడ అందరూ పసుపు కుంకుమ పెట్టేసి పూజా సామాగ్రి అన్నీ అక్కడ పసుపు కుంకుమ పువ్వులు అన్నీ పెడుతూ పూజ చేస్తూ ఉంటారండి. దీపాలు గట్రా పెడుతూ ఉంటారు. ఇదిగోండి, లోపలికి ఎంటర్ అవగానే ఇక్కడ ప్రసాదం స్టోర్ ఉంటుందండి. అక్కడ మీకు ప్రసాదాలు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇది గుడి ఆవరణ అండి, చుట్టుపక్కల అంతాను. ఇక్కడ పిల్లలు పెద్దలు అందరూ రెస్ట్ తీసుకునే ఒక రెస్ట్ ఏరియా అండి. ఇదిగోండి, అమ్మవారికి ఉత్సవాల్లోని ఊరేగించడానికి పల్లకి అండి. చూసారా ఎంత బాగుంది కదా. ఈ పల్లకిలోనే అమ్మవారికి ఊరంతా ఊరేగిస్తారండి. ఆవిడకంటూ ఒక స్పెషల్ ఫెస్టివల్స్ చేస్తూ ఉంటారు కదండి, సంబరాలు చేస్తూ ఉంటారు కదా. ఇదిగోండి, గుడి బయటన అదే ఆవరణలోనే ఇక్కడ తావెత్తులు అమ్ముతూ ఉంటారండి. 10 రూపీస్ నుంచి స్టార్టర్స్ ఉంటుందండి. అదిగోండి, మేము అలా కూర్చొని అలా కాస్త రెస్ట్ తీసుకుంటున్నాం. చూస్తున్నారా, గుడి ఆవరణ అంతా ఈ విధంగా ఉంటుంది. అదిగోండి, ఇక్కడ అందరూను దర్శనం అయ్యాక కాస్త అందరూ అలా కూర్చున్నాం. ఇదిగోండి, అమ్మవారి దర్శనం అయితే మాకు చాలా బాగా అయ్యింది. చాలా సత్యమైన తల్లి అండి. చాలా మంచిగా మనం మొక్కుకుంటే అన్ని కోరికలు తీరుతాయి అంటారు. గుడి బయటికి రాగానే ఇదిగోండి, బంగారు రంగులోని గుర్రం ఒకటి మీకు కనిపిస్తుంది కదా. ఈ గుర్రంకి చరిత్ర ఉందని చాలా వరకు అందరూ చెప్తూ ఉంటారు. అమ్మవారు రాత్రి వేళల్లోని ఈ గుర్రం పైన సవారీ అయి ఊరు మొత్తం కాపు కాస్తారని అక్కడ పూజారులు చెప్తున్నారు.
ఇదిగోండి, అమ్మవారికి ఇలా వెళ్ళడానికి, లోపల దర్శనంకి వెళ్ళడానికి ఇలా క్యూ కట్టి వెళ్ళాలి. ఆదివారాల్లోనైతే కొద్దిగా క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది, మిగతా రోజుల్లో పర్వాలేదు, దర్శనం తొందరగానే అయిపోతుంది. అక్కడ కాస్త మేము అలా క్లిక్ తీసుకున్నాం. తర్వాత అక్కడి నుంచే దగ్గరలోని జగన్నాథ స్వామి టెంపుల్ ఉందని అక్కడ ఆటో వాళ్ళందరూ చెప్తుంటే అక్కడ కూడా ఒకసారి వెళ్ళి దర్శించుకుందామని వెళ్ళామండి. చూస్తున్నారు కదా, ఎంత ప్లెజెంట్గా ఎంత బాగుందోనండి. అక్కడే దగ్గర దగ్గరలోని ఒక 3-4 టెంపుల్స్ చిన్న చిన్నగా ఉన్నాయండి. చూడండి, జగన్నాథ స్వామి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇదిగోండి, అదే టెంపుల్ ఇది. ఆ పక్కనే అమ్మవారి టెంపుల్ ఉంది. అక్కడ కాస్త మేము దర్శనం చేసుకున్న తర్వాత అలా ప్రసాదాలు తిందామని కాసేపు కూర్చున్నాం. తర్వాత అక్కడ చూడడానికి అట్మాస్ఫియర్ అంతా చాలా బాగుంది కదండి. మా బాబు కాస్త సిగ్గుపడుతున్నాడు వీడియో తీస్తున్నానని. ఇదిగోండి, అమ్మవారి టెంపుల్ కూడా ఇక్కడే. అక్కడ ఫొటోస్ గట్రా మేము లొకేషన్ బాగుందని అలా తీసుకున్నాం. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ మజ్జిగౌరమ్మ టెంపుల్కే మళ్ళీ బయలుదేరాం. ఎందుకంటే అక్కడ మేము మొక్కు చెల్లించాం కదండి, అక్కడే మనకి వంట చేసి పెడతారండి. మనం కోడి గట్రా ఏమైనా తీసుకుంటే అక్కడే మనం అన్నీ చేసి ఇచ్చేస్తే వాళ్ళు మనకి వంట చేసి పెడతారండి. పర్ హెడ్ 80 రూపీస్ అలా తీసుకుంటారు. పర్వాలేదు, బాగుంటుంది. తర్వాత మేము అలా ఆటోలోనే అక్కడి నుంచి మళ్ళీ 100 రూపీస్ తీసుకున్నారు. అమ్మవారి టెంపుల్కి వచ్చి అక్కడ భోంచేసేసి చేసేసి మళ్ళీ మేము రిటర్న్ జర్నీకి సిద్ధమవుతున్నామండి. తర్వాత మళ్ళీ స్టేషన్కి, రాయగడ స్టేషన్కి వచ్చి అక్కడ 4 o'clockకి ట్రైన్ మాకు స్టార్ట్ అయ్యిందండి. అక్కడి నుంచి మళ్ళీ చూడండి, ట్రైన్ అంతా ఖాళీగా ఉంది. మేము ఎందుకంటే ఎర్లీగా వచ్చేసాం కదా.
అలా మా హస్బెండ్ రెస్ట్ తీసుకుందామని అన్ని రెడీ చేసుకుంటున్నారు. ట్రైన్ స్టార్ట్ అయ్యింది. వైజాగ్ వచ్చినప్పటికీ మాకు 8:30 అయిపోయింది.
ఈ విధంగా మా రాయగడ ట్రిప్ అనేది చాలా సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిందండి. Thank you for watching.